హల్లెలూయా, హల్లెలూయా. మరి మంచిది ప్రియులారా, దేవుని వాక్యం మనం చూస్తున్నాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. మనం ఇప్పుడు అందరము కలిసి, సంఘమంతా కూడా కలిసి సహోదరులుగా ఐక్యత కలిగి, ఏకాత్మన కలిగి, ఏక మనసు కలిగి, ఎడతెగక ఐక్యత కలిగి మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎందుకు అనంటే మన బెతెస్దా మినిస్ట్రీస్ పాములపర్రులో సెప్టెంబర్ 29, 30, అక్టోబర్ 1, 2, 3, 4, 5, 6 తారీఖుల వరకు, అనగా 7 రోజులు, ఆదివారం నుండి అక్టోబర్ 29వ తారీఖు ఆదివారం మొదలుకొని, సారీ, సెప్టెంబర్ 29 ఆదివారం మొదలుకొని అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం వరకు 7 రోజులు ఉదయము సాయంత్రం, అనగా పగలు రాత్రి, అంటే 24 గంటలు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఆమేన్. ఉపవాస ప్రార్థనలు మన బెతెస్దా మినిస్ట్రీస్ పాములపర్రులో సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 6వ తారీఖు వరకు కూడా 24 గంటలు ఎడతెగక ప్రార్థనలు జరుగుతున్నాయని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా దేవుడు బయలుపరిచిన రీతిగా, దేవుడు తెలియపరిచిన రీతిగా 7 రోజులు సంపూర్ణముగా పరిపూర్ణముగా 24 గంటలు ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయండి. ముందుగా దేవుడు బయలుపరిచినప్పుడు, నాతో మాట్లాడినప్పుడు 24 గంటలు ప్రార్థన జరగాలని దేవుడు నన్ను పదే పదే ప్రేరేపిస్తున్న సమయంలో నేను కూడా ఆలోచన చేశాను. 24 గంటలు ప్రార్థనలు 7 రోజులు ఏకదాటిగా విరామము లేకుండా, ఖండితము లేకుండా, ఆపకుండా 24 గంటలు ప్రార్థన జరగడము ఇది సాధ్యమా? అలాగే మరి బిడ్డలైన వారిని ఎక్కువగా ప్రయాస పెడతామా అని నేను ఆలోచన కలిగి దేవుడు పదే పదే ప్రేరేపిస్తున్నా నేను లోబడలేకపోయాను. తరువాత ప్రభు మాట్లాడాడు, ఏమనంటే ఈ 7 వాక్యాలు మీకు చదివి వినిపిస్తాను. ఈ వాక్యముల ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. 7 రోజులు కూడా ఎలా దేవుడు నడిపిస్తాడు, సంఘం ఎలా నడిపింపులో ఉండాలి, ఎలా సహోదరులుగా ఐక్యత కలిగి నివసించాలి, ఎలా ప్రార్థనలో నడిపించాలో ప్రభు మాట్లాడారు. ప్రియులారా, ఇది నా సొంత నిర్ణయం కాదు, నా సొంత ఆలోచన కాదు. ఎందుకనంటే మీకు అందరికీ తెలుసు, నేను బలహీనరాల్ని. ఒకప్పుడు నరాల సచ్చడిపై కోమాలోకి వెళ్ళిపోయి బలహీన పడిపోయిన స్త్రీని నేను. ఆ సమయంలో నా దేవుడు నన్ను ముట్టి, నన్ను బలపరిచి, నాకు ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, ఈరోజు దేవుని సేవకు, దేవుని పరిచర్యకు నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నేను 24 గంటలు 7 రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్గొలేమేమో నేను భయపడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు పదే పదే ప్రేరేపిస్తూ బయలుపరిచి తెలియపరిచిన మాటలు, నువ్వు భయపడవద్దు, నేను మీకు తోడుగా ఉంటాను, ఈ ప్రార్థనలో నేను ముందుండి నడిపిస్తానని ప్రభు మాట్లాడారు. ఇందులో విషయముగా ఆ రోజు నేను ఇక్కడ ఉపవాస ప్రార్థనలో మందిరంలోనే ఉన్నాను. నాతో కూడా నా పిల్లలు, ఆత్మీయ పిల్లలు కూడా ప్రార్థనలో పాల్గొన్నారు. 7 గంటలు ప్రార్థన చేస్తున్నాం. ఆ రోజు అందరము కలిసి ప్రార్థన చేస్తుండగా ప్రభు మాట్లాడుతున్నారు, వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. భయపడవద్దు, మీరు జడయొద్దు, నేను 7 రోజులు మీతో ఉంటా, మీతో మీకు శక్తినిచ్చి బలమునిచ్చి నడిపిస్తానని. కాబట్టి ప్రియులారా, 29వ తారీఖు ఆదివారము ఉదయం 8 గంటలకు మొదటి ప్రార్థన మొదలు పెడతాం. ఆ ప్రార్థన ఏమిటి అని ప్రభు బయలుపరిచారంటే, సమూయేలు గ్రంథము 1వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం తీసుకుందాం. ఆయన 2 చేతులు చాపి మనల్ని ఆదుకోవడానికి 2 చేతులు చాపి ఉంచుతున్నాడు. మనం చేస్తున్న ప్రార్థన వినడానికి ఆయన చెవులు, ఆయన మన వైపు, మన మాట వైపు గురిపెట్టి ఉన్నాడు. కానీ వినబడకుండా, మనం కనిపించకుండా, ఆయన చేతులు మనల్ని ఆదుకోకుండా ఉండడానికి గల కారణం ఏమిటంటే పాపం మన అడ్డగోడ ఉండిపోతుంది. ఈ అడ్డగోడ మొట్టమొదటి రోజు ప్రార్థనలోనే మనం అడ్డగోడను తొలగించుకోవాలి. ఉపవాస ప్రార్థన ద్వారా పశ్చాత్తాపముతో మన సమస్తమును పాపములు ఒప్పుకొని తప్పుకోవాలి. మొట్టమొదటి ప్రార్థన ఉపవాస ప్రార్థన. ప్రభు ఆ రోజు నాకు బయలుపరిచారు. 7 రోజులు 7 రీతులుగా ప్రార్థనలు జరుగుతాయి. మొట్టమొదటి రోజు పాప క్షమాపణ ప్రార్థన. మన పాపములు క్షమించబడిన తరువాత ప్రియులారా, సమూయేలు ఉపవాసం ఉండి తన ప్రజలందరికీ బయలుపరిచి తెలియపరిచి మిస్పాలో దేవుని మందిరంలో కూడబెట్టి అందరూ ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేయగా ఏం జరిగిందంట?
చదవాలి. వారందరూ ఉపవాసం ప్రార్థన చేయగా శత్రువుల మీదకి ఉరుములు కురిపించబడి ఆ ఉరుముల ద్వారా శత్రువులు నాశనం అయిపోయినాయి. అక్కడ దేవుని సహాయము మనకు అందిందని ఒక రాయి ఎత్తి నిలబెట్టి ఆ రాయి పేరు ఏం పేరు పెట్టారు?
ఎబెనేజర్ అని పేరు పెట్టారు.
ఎబినేజర్ అని పేరు పెట్టారు. ఎబినేజర్ అంటే కింద అర్థం ఏమిటి?
సహాయపు రాయి.
సహాయము. నీకు సహాయము రావాలంటే మొట్టమొదటి ప్రార్థన ఏం ప్రార్థన ఉండాలి చెప్పాలి? 7 రోజుల్లో మొట్టమొదటి ప్రార్థన ఏ ప్రార్థనతో నువ్వు ప్రారంభించాలి? పాప క్షమాపణ ప్రార్థన నీలోకి మనలో నీకు వస్తే, పాప క్షమాపణ ప్రార్థన అయ్యిన తర్వాత నీకు దేవుని నుండి సహాయము మొదలవుతుంది. ఆమేన్. ప్రియబిడ్డ, నువ్వు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో, నీ కుటుంబం కోసమా, బిడ్డల కోసమా, వ్యవసాయం కోసమా, చెరువుల కోసమా, నీ బిడ్డల చదువుల కోసమా, భవిష్యత్తు కోసమా, లేకపోతే నీ అప్పులు తీరాలన్నా, సమస్యలు తీరాలన్నా, కష్టాలు మారాలన్నా, మారు మనసు పొందాలా, పశ్చాత్తాపం పొందాలా, రక్షణ రావాలా, కుటుంబం రక్షించబడాలా, ఏ విషయము, ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు? నాకు ఏ సహాయం అక్కర్లేదన్న వారి చేతుల పైకి నాకు సహాయమే లేదు అనడానికి. ఈ క్షణము ఊపిరి పీల్చాలన్నా దేవుని సహాయం కావాలి. ఏంటి ఇలా ఊపిరి పీల్చుకోవడం కష్టమయ్యే కరోనా టైంలో చనిపోయారు, ఆక్సిజన్ అందక. మనం ఇలా ఊపిరి పీల్చుకుంటున్నామంటే దేవుని సహాయం అండి. నాకు ఏ సహాయం అక్కర్లేదంటానికి లేదు కదా. ప్రియబిడ్డ, సహాయం నీకు జరగాలంటే, సహాయం దేవుని నువ్వు అందుకోవాలంటే మొట్టమొదటి ప్రార్థన పాప క్షమాపణ ఒప్పుకోలు ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా దేవుడు నీకు ప్రార్థనలో సహాయంగా ఉంటాడు. నువ్వు ఏ ప్రార్థనకైతే మొదలు పెట్టావో ప్రార్థనలో దేవుడు తప్పకుండా సహాయం అనుగ్రహిస్తాడు. ఆమేన్.